తాజా అంశం చూస్తున్నాం. పార్టీ ముఖ్య నేతలతో చంద్రబాబు భేటీ ముగిసింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కృష్ణను అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, కీలక సమావేశం వివరాలు, అలాగే మంత్రివర్గ భేటీ తర్వాత పార్టీ భేటీ అనంతరం తీసుకున్న నిర్ణయాలు చెప్పండి.
ఆ శర్మ, రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర పార్టీ ముఖ్య నేతలతో అందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆ ప్రధానంగా మంత్రులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మంత్రులతో పాటు రాష్ట్ర పార్టీ ఆ అధ్యక్షుడు కళా వెంకట్రావు, అలాగే జాతీయ పార్టీ కన్వీనర్ కార్యదర్శి నారా లోకేష్, అలాగే ఇతర ముఖ్య నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఇందులో ప్రధానంగా ఏదైతే తెలుగు తెలుగుదేశం పార్టీ రెండు రాష్ట్రాల్లో ఉందో, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉందో, అప్పటి వరకు అన్ని కార్యకలాపాలు పార్టీ ప్రధాన కేంద్ర కార్యాలయమైన ఎన్టీఆర్ భవన్ ద్వారా హైదరాబాద్ నుంచి నడుస్తూ వస్తున్నాయి. ఇకపై అలా కాకుండా ఏపీ కార్యక్రమాలన్నీ ఖచ్చితంగా ఏపీ విజయవాడ వేదికగా జరగాలని చెప్పి అధినేత చంద్రబాబు ఇందులో స్పష్టం చేయడం జరిగింది. రేపటికి రేపే పార్టీ తాత్కాలికంగానైనా సరే విజయవాడ కేంద్రంగా రాష్ట్ర పార్టీ కార్యాలయం ఒకటి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఆయన ఆదేశించడం జరిగింది. ఇందులో భాగంగా రేపు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కళా వెంకట్రావు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ కూడా విజయవాడ పట్టణంలో తాత్కాలికంగా పార్టీ కార్యాలయం ఏర్పాటు కోసం పరిశీలించనున్నారు. ఇందులో పలు భవనాలను అద్దెకు తీసుకుని అందులో పార్టీ కార్యాలయాన్ని నడిపేందుకు వివిధ భవనాలను వీరు పరిశీలించనున్నట్లు తెలుస్తుంది. అలాగే ఇతర పార్టీ నేతలకు సంబంధించి ఏదైతే గత కొంతకాలంగా వైకాపాకు చెందిన ఎమ్మెల్యేలు తెలుగుదేశంలో చేరతామంటూ సంప్రదింపులు జరుపుతూ ఉంటున్నారు. దీనికి సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చకొచ్చినట్లు తెలుస్తుంది. ఇతర పార్టీ నేతలు గత కొంతకాలంగా తెలుగుదేశం నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నందున వాళ్ళ చేరికను ఎవరు అడ్డుకోవద్దని చెప్పి ముఖ్యమంత్రికి స్పష్టమైన ఆదేశాలు అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి జిల్లా మంత్రితో పాటు ఇన్ఛార్జ్ మంత్రి వీళ్ళు కూడా బాధ్యతగా వ్యవహరించాలని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఆ స్థానిక ఒక నాయకుడిని చేర్చుకునేటప్పుడు సొంత పార్టీకి చెందిన నేతలకు సంబంధించి స్థానిక ఇబ్బందులు ఉంటే వాటిని కూడా గౌరవించి ఆ దానికి సంబంధించి పరిష్కారం చూపించిన తర్వాతే ఇతర పార్టీ నుంచి వచ్చే నేతలను కూడా పార్టీలోకి తీసుకోవాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటు ఆ ఇతర అంశాల మీద కూడా ఆ పార్టీ పరంగా ప్రజల్లోకి ఎలా బలంగా తీసుకెళ్లాలి, అలాగే క్షేత్రస్థాయిలో ఈ పథకాల అమలు తీరు ఆ క్షేత్రస్థాయిలోకి వెళ్లేందుకు పార్టీ కార్యకర్తలు అలాగే మంత్రులు కూడా బాధ్యత తీసుకుని ఎలా సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి అనే అంశాల మీద కూడా కీలకంగా చర్చ జరిగింది. దాదాపు రెండు గంటల పాటు జరిగిన సమావేశంలో ఇకపై తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన కార్యక్రమాలన్నీ విజయవాడ కేంద్రంగానే నిర్వహించాలని చెప్పి సమావేశంలో ప్రధాన నిర్ణయంగా తెలుస్తుంది. శర్మ.
ధన్యవాదాలు కృష్ణ.